భారత్లో కరోనా మహమ్మారి మళ్లీ కోరలు చాస్తోంది. రోజువారీగా వేల సంఖ్యలో కరోనా పాజిటివ్ కేసులు నమోదవుతుండడం ఆందోళనకు గురిచేస్తోంది. దేశంలో కొత్తగా 2669 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. దీంతో ప్రస్తుతం కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య 3000కు పైగా పెరిగింది. దేశవ్యాప్తంగా అత్యధికంగా కోవిడ్ కేసులు 10 రాష్ట్రాల్లోనే నమోదవుతున్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. ఏపీ, తెలంగాణ, బీహార్, ఛత్తీస్‌గఢ్, గుజరాత్, కర్నాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పుదుచ్చేరి రాష్ట్రాల్లో రోజువారీగా అత్యధిక సంఖ్యలో పాజిటివ్ కేసులు వెలుగు చూస్తున్నాయని హెల్త్ మినిస్ట్రీ తెలిపింది. ఇక గ్రేటర్ హైదరాబాద్‌లో కరోనా కలకలం రేపుతోంది. తాజాగా హైదరాబాద్లోని నిలోఫర్ ఆసుపత్రిలో ఇద్దరు చిన్నారులు కరోనా బారిన పడ్డారు. తెలంగాణలో కొత్తగా 6 కరోనా కేసులు నమోదు కాగా ఇప్పటి వరకు 20 కేసులు నమోదయ్యాయి. 16 కేసులు హైదరాబాద్లోనే నమోదైనట్లు ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఇక హైదరాబాద్ నుంచి మా ప్రతినిధి చంద్ర శేఖర్ మరిన్ని వివరాలను అందిస్తారు. చంద్ర శేఖర్, చెప్పండి, గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా కరోనా బారిన పడుతున్న సంఖ్య క్రమంగా పెరుగుతోందంటున్నారు. అక్కడ డాక్టర్లు ఏమంటున్నారు?
సుజాత, గత కొద్ది రోజులుగా చూస్తున్నట్లయితే హైదరాబాద్ సహా శివార్ ప్రాంతాల్లో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. నిన్న ఒక్కరోజే దాదాపు 4 కేసులు నమోదయ్యాయి, కొత్తగా నిర్ధారించారు. అయితే అదేవిధంగా ఇప్పటివరకు మొత్తం 19 కేసులు యాక్టివ్ గా ఉన్నాయి. అదేవిధంగా నిన్న రంగారెడ్డి జిల్లా ప్లస్ మెదక్ జిల్లాలో కూడా ఒక్కొక్క కేసు నమోదైంది. కరోనా కట్టడి కోసం డాక్టర్లు పలు జాగ్రత్తలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ పరీక్షలు నిర్వహిస్తుంది. మాస్క్ ధరించి వెళ్ళండి, జనసమూహంలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. అదేవిధంగా ఈ గాంధీ ఆసుపత్రి కానివ్వండి, ఫీవర్ ఆసుపత్రులు కానివ్వండి, కొన్ని ఆసుపత్రుల్లో కోవిడ్ చికిత్స సెంటర్లను ఇప్పటికే సిద్ధం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఎక్కువ మందిలో మాత్రం ప్రజలు ఉండకూడదు, జనసమూహంలోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మాస్క్ ధరించండి అని చెప్పేసి డాక్టర్లు సూచిస్తున్నారు. సుజాత,
అలాగే ఒకవైపు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కరోనా కట్టడికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
హైదరాబాద్ లో కనుక మనం చూసుకున్నట్లయితే ఫీవర్ హాస్పిటల్, అదేవిధంగా గాంధీ ఆసుపత్రిలో ప్రత్యేకంగా చికిత్స కోసం వార్డులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొత్తగా కొన్ని బెడ్స్ కూడా ఏర్పాటు చేశారు. 4-5 రోజులుగా జ్వరం వస్తూ తగ్గకపోవడం కానివ్వండి, అదేవిధంగా రక్తంలో ఆక్సిజన్ శాతం తగ్గితే వెంటనే హాస్పిటల్కి వచ్చేసి నిర్ధారించుకొని పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు డాక్టర్లు. Sujatha.
Right, thank you Chandrasekhar. ఇప్పుడు ప్రకటన.